విద్యుత్ కళాపీఠం నిర్వాహకులు రాధాకృష్ణ గారు, అదేవిధంగా భక్త రామదాసు జయంతి ఉత్సవాలకు గత 3 రోజులుగా ప్రారంభించుకొని మన గౌరవనీయులు పెద్దలు, మన ప్రాంతం శాసనసభ్యులు, రెవెన్యూ శాఖ మంత్రులు శ్రీనివాసరెడ్డి గారి ప్రారంభోత్సవంతో మొదలైన ఈ కార్యక్రమాలు గత 3 రోజులుగా హైదరాబాద్ నుండి అదేవిధంగా వివిధ ప్రాంతాల నుండి వచ్చి భక్త రామదాస్ కీర్తనలతో పాటు రాముడిని కొనియాడుతూ, అదేవిధంగా మన రాముని పాలన ఎలా ఉండేది, ప్రజలు ఎలా సుఖ సంతోషాలతో ఉండేవాళ్ళు, ఈ విషయాలన్నీ ఒకసారి గుర్తు తెచ్చుకొని భక్త రామదాసుని మనవాడిగా, మన ప్రాంతవాడిగా, ఈ ప్రాంతంలో పుట్టినవాడిగా మనందరం కూడా స్మరించుకునే అవకాశాన్ని కల్పించిన నిర్వాహకులకు, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం వారికి మనందరం కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేయాల్సిన అవసరం ఉంది. మరి మనందరం కూడా ఈ మండలంలో పుట్టిన వాళ్ళం, ఈ మండలంలో పెరిగిన వాళ్ళం కాబట్టి మన నేలకొండపల్లి వాసికి ఇలాంటి మంచి ఆలోచన రావటం, ఆనాడే ఈరోజు రామాలయాలు కట్టడం చాలా సులువే, ఎందుకంటే అందరూ కూడా సహకరిస్తారు కాబట్టి. కానీ ఆనాడు మరి అంత భక్తిభావంతో తను తలుచుకున్నది అవసరమైతే జైలుకైనా వెళ్తాను, అవసరమైతే ప్రభుత్వ ఉద్యోగమైనా పోగొట్టుకుంటాను, కానీ నా దేవుడికి, నా రాముడికి గుడి కట్టాలని చెప్పి భద్రాచలంలో గుడి కట్టి మరి ఆనాడు ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేశాడని చెప్పి ఎన్ని ఇబ్బందులు పెట్టినా కూడా తట్టుకొని మరి ఆనాడు అయోధ్య తర్వాత దక్షిణ భారతదేశంలో అతిపెద్ద రామాలయాన్ని నిర్మించిన గొప్ప చరిత్ర భక్త రామదాసు. అలాంటి వాసి మన ప్రాంతం వాడు కావడం మనందరికీ గర్వకారణం. మనం నిజంగా ఇలాంటి ఉత్సవాలను మరింత పెద్ద ఎత్తున జరుపుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ప్రభుత్వం కూడా గతంలో ఈ మందిరం కట్టించడమే కాకుండా మన పెద్దలు మరి మొన్న వచ్చినప్పుడు కూడా చెప్పారు, మరింత అభివృద్ధి చేస్తామని. తప్పకుండా ప్రభుత్వంతో మరి శ్రీనివాసరెడ్డి గారికి ఉన్న సత్సంబంధాలు కానీ ఆయన ఉన్న మరి పొజిషన్లో ఈ ప్రాంత అభివృద్ధికి తప్పకుండా సహకరిస్తారని మేమందరం కూడా ఆయన గారితో నడుస్తూ ఆయనకి మరొకసారి గుర్తు చేస్తూ కూడా దీన్ని అభివృద్ధి చేయడానికి మరి తప్పకుండా కృషి చేస్తామని తెలియజేస్తూ, మరి 3 రోజులుగా వివిధ ప్రాంతాల నుంచి వచ్చి హైదరాబాదు కాకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఇలాంటి కార్యక్రమాల్లో కీర్తనలతో, భజనలతో మరి భక్త రామదాసుని కొనియాడుతూ అదేవిధంగా స్మరించుకుంటూ ఉంటున్న కళాకారులకి, పెద్దలకి చాలా సంతోషం. మరి ఇప్పుడే మేము ఒక 10-15 నిమిషాలు 2-3 కార్యక్రమాలు విన్నాం, చాలా సంతోషంగా ఉంది. మరి మీరు శ్రమకు వచ్చి ఇక్కడికి వచ్చి మీ గత 2-3 రోజులుగా చేస్తున్న ఈ కార్యక్రమానికి వచ్చినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి ఒకసారి.